ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కొనియాడుతూ ఉన్నాడు. మరోపక్క హైడ్రాకు సంబంధించిన సిబ్బంది కూడా జీతాల కోసం విలవిలలాడుతున్నారు. ఎట్లా చూడొచ్చు అంటారు ఇది?
మా నొప్పి మాకు తెలుసు కదా సార్. ఇప్పుడు ఎంత పెద్ద ఆఫీసర్ అయినా ఏమంటాడు, అట్లకే వెళ్ళి వస్తాడు, వెళ్తూ చూస్తాడు, వెళ్ళిపోతాడు సార్. మా బాధలు మాకే ఉంటాయి కదా. ఏదో పక్కా మేము వస్తాము, రెస్పెక్ట్ ఎంత ఇవ్వాలో అంత ఇస్తాం కదా సార్లకైతే. అరే నువ్వు జీతం ఇస్తలేవా, నీకు రెస్పెక్ట్ ఇవ్వడం అయితే వదిలేం కదా, వదిలేస్తామా సార్? అట్లా రెస్పెక్ట్ రెస్పెక్టే కదా, మాకు నేర్పించింది అది, మేము రెస్పెక్ట్ తోటే ఉంటున్నాము.
ఇప్పుడు మీరు చాలా వరకు బురదలో తిరుగుతూ ఉంటారు, వర్షంలో తడుస్తూ ఉంటారు.
మాకు జ్వరాలు వస్తాయి.
హెల్త్ ఇన్సూరెన్స్ ఏమైనా ఇచ్చిరా మీకు?
లేదు సార్, ఇవ్వలేదు సార్ ఇప్పటిదాకా. హెల్త్ ఇన్సూరెన్స్ లేదు, ఏదీ లేదు సార్ మాకు. ఆ జ్వరాలు వస్తాయి అట్లా మేము మా జోబులతో పైసలు పెట్టి మేము మన ప్రైవేట్ హాస్పిటల్లో పోయి చూపెట్టుకోవాలి. ఎవరి దగ్గర మనోళ్ళే ఉంటారు, వాళ్ళు 500 ఇయ్యరా బాబు అని తీసుకొని పోయి మేమే చూపించుకుంటాం కదా సార్. మాకేమంటే ప్రభుత్వం ఏమైనా సహకరిస్తుందా సార్? ఏం సహకరిస్తలేదు.
పని భారం ఒత్తిడి లాంటివి ఏమైనా ఉన్నాయా మీకు?
పని బాధ అయితే కంపల్సరీ ఒత్తిడి అయితే ఉంటుంది సార్. ఏ డిపార్ట్మెంట్ అయినా ఒత్తిడి అయితే, ఒత్తిడి తగ్గట్టు ఫలితం ఉండాలా ఉండదా సార్ మీరు చెప్పండి? ఫలితం లేనిది ఎంత ఒత్తిడి చేస్తే ఏం లాభం సార్ మేము? ఫలితంతో పాటు మేము ఎంత ఇంకా డబల్ ప్రెషర్ ఇవ్వండి, మేము పని చేయమంటలేం కదా, పని చేస్తాము, పని చేస్తాం తక్క మాకు ఫలితం ఇవ్వండి.
వారాంతపు సెలవులు ఏమైనా ఇస్తున్నారా మీకు?
వారానికి ఒకటి అంటే వీక్ ఆఫ్ ఒకటి ఉంటుంది సార్, 5 CL ఉంటాయి సార్. సో 5 మంత్స్కి 5 CLs ఉంటాయి, మంత్లీ ఒకటి వాడుకోమంటారు. సరే అని మేము వాడితే వాడతాం, లేకుంటే లేదు. ఎందుకు మనకు అవసరం ఉన్నప్పుడు వాడతాం. ఇప్పుడు 4 మంత్స్లో మనకు అవసరం రాదు అనుకో, ఆ CL ఇట్లా వాళ్ళకే వెళ్ళిపోతాయి కదా సార్. దాన్ని పైసలన్నా కట్టి ఇవ్వాలి, ఆ పైసలు ఇట్లా సరే పోతే పోనీ మనం డ్యూటీ చేస్తున్నాం కానీ అట్లా ఆలోచించుకొని వస్తున్నాం.
అంటే ఈ అంశం మీద రంగనాథ్ గారిని కలిసే ప్రయత్నం ఏమైనా మీరు చేసారు ఇప్పటి వరకు?
ఇప్పటివరకు అయితే చేయలేదు సార్. ఇప్పుడు కల్వానికనే కాదు సార్ ఇప్పుడు వచ్చింది మేము. ఇప్పటిదాకా మాకు అధికారులతో, పెద్ద అధికారులతో ఇప్పటిదాకా మేము కన్సల్ట్ కాలేదు. ఎందుకు కాలేదు? ఇప్పుడు మా జీతం ఆవేదన తగ్గింది, మాకు ఆవేశంతో మేము ఇక్కడ వచ్చినాము. అదే ఒకవేళ మేము జీతం పెరిగితే మేము ఎందుకు వచ్చి ఇక్కడ కూర్చున్నాం సార్ బుద్ధభవన్లా? ఇక్కడ వచ్చి ఖాళీ మేము వచ్చి ఖాళీ మనం రిపేర్ ఉంటే చేయించుకొని వెళ్ళిపోతాం అంతే. ఇక్కడ ఈ ఆఫీస్ మెట్లు గిట్ల మేము ఎక్కము, మాకు అవసరం లేదు. మా జీతాలు మాకు కరెక్ట్ ఉంటే మేము కరెక్ట్ పని చేసి మాకు కరెక్ట్ వెళ్ళిపోతాం. అట్లనే మాకు 3 మంత్స్ నుంచి జీతాలు లేవు సార్, 3 మంత్స్ లేవు. పోయిన నెల ఇప్పుడు ఈ 20కి వస్తే 2 మంత్స్ అయిపోతుంది. పోయిన నెల పైన థర్డ్కి వేసారు, 3 మంత్స్ నుంచి థర్డ్కి వేస్తే ఒక 3 నెలలు పనిచేసి ఒక నెల జీతం సరిపోతా సరేనా? ఉన్న అప్పులే పెరిగిపోతున్నాయి, ఈఎంఐలు కట్టాలి, చెక్ బౌన్స్లు అవుతున్నాయి. నా ఫోన్ మీకు ఇస్తాను, ఒక గంట సేపు పెట్టుకోండి, ఎన్ని ఫోన్లు వస్తాయి చూడండి ఒకసారి మీరే కనుక్కోండి
అంటే ప్రభుత్వ రంగ సంస్థలన్నింటికి కూడా 1వ తారీఖులోనే జీతం జమ చేస్తున్నామని ప్రభుత్వం చెప్తా ఉంది.
సార్. ఈ మాటలు విని విని 2 మంత్స్ నుంచి ఇంటనే ఉన్నాం సార్. 2 మంత్స్లో ప్రభుత్వం ఏం చేసుకుంది, ఇప్పుడు ఇంకా మళ్ళీ 3 మంత్స్ అడుగుతుంది. మళ్ళీ 3 మంత్స్ నుంచి మళ్ళీ 6 మంత్స్ అయితే రిటైర్మెంట్ అయితే వెళ్ళిపోతారు సార్. ఏ అధికారం 2 సంవత్సరాలు చేస్తారు, సంపాదించుకొని వెళ్ళిపోతారు. మేము ఎక్కడ అక్కడనే ఉంటాం కదా సార్. మేము ఒక చాయ్ తాగినా పైసలు ఇచ్చి తాగుతాం బయట. అదే వేరే డిపార్ట్మెంట్ వాళ్ళు భయపడిచ్చి తాగుతారు, మేము పైసలు ఇచ్చి తాగుతాం సార్. మేము పైసలు ఎందుకు ఇస్తాం కాబట్టి ఎవరైనా ఫోటో దింపి పంపిస్తాడని పైసలు ఇచ్చి మా తాగుతాం సార్ మేము.
ఓకే.